హాయ్ అండి, నేను మీ షాహిదక్కని. ఈరోజు మనకి రంజాన్ స్పెషల్ అనమాట. దమ్కే సేమియా అయితే ఒక హాఫ్ కిలో కొలతలతో మీకు ఎలా చేయాలో ఈ వీడియోలో అయితే చూపిస్తాను. అలాగే చూడండి ఎంత జ్యూసీ జ్యూసీగా ఉందో, ఎంత అంటే చాలా అంటే చాలా బాగుంటుంది. నేనేంటంటే హెల్దీగా బెల్లంతో చేశాను అనమాట ఈ దమ్కే సేమియాని. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఈ వీడియోలోకి వెళ్ళి మనం ఈ దమ్కే సేమియాని ఎలా చేయాలో చేసి చూపిస్తాను మీకు. ఈ దమ్కే సేమియాకైతే నేను ఫస్ట్ అయితే బౌల్ అయితే పెట్టాను స్టవ్ మీద. అలాగే కొంచెం గీ వేసుకుందాము. కొంచెం జీడిపప్పుని చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. కొంచెం ఎండు ద్రాక్ష కూడా వేసుకొని మాడిపోకుండా చక్కగా ఫ్రై చేసేసుకుందాము. ఫ్రై అయితే అయిపోయాయి. వేరే బౌల్లో తీసేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇదే బౌల్లోకి మళ్ళీ మనం సేమియా తీసుకున్నాం కదా, ఆ సేమియాని ఫ్రై చేసేసుకోవాలి. హాఫ్ కిలో సేమియాకి నేను దమ్కే సేమియా చూపిస్తున్నాను ఈ వీడియోలో మీకు. సేమియా అయితే ఒక అరకిలో తీసుకున్నాను అనమాట. అరకిలో తీసుకొని చక్కగా నెయ్యి వేసుకొని మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. మాడిపోకుండా సన్నని మంట మీద చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. మనకి ఈ సేమియా అయితే చక్కగా ఫ్రై అయిపోయాయి చూడండి, మాడిపోకుండా మంచి బ్రౌన్ కలర్తో ఫ్రై అయితే చేశాను నేతిలోనే. స్టవ్ నుంచి పక్కన పెట్టేసుకుందాము. స్టవ్ మీద వేరే బౌల్ అయితే పెట్టాను కదా, అలాగే కొంచెం గీ వేసుకుందాము. ఒక 10 మొగ్గలు వేసేసుకోవాలి ఇందులో. చెక్క మొగ్గల్లో మొగ్గలు ఉంటాయి కదా. హాఫ్ కిలో సేమియా అనుకోండి, నేనైతే ఒక హాఫ్ కిలో నీళ్ళు అయితే పోసాను. అలాగే ఒక హాఫ్ లీటరు పాలు తీసుకుంటున్నాను అనమాట. మీరు కావాలంటే మొత్తం పాలైనా పోసేసుకోవచ్చు. ఈ పాలు కొంచెం మరగాలి.
పాలు అయితే ఇప్పుడిప్పుడే మరుగుతున్నాయి కదా, మనం ఫ్రై చేసుకున్న ఈ సేమియాలను కూడా ఇందులో వేసేసుకుందాము. నేనైతే హెల్తీగా ఉంటుందని బెల్లంతో చేస్తున్నానండి. మీకు బెల్లం ఇష్టం లేని వాళ్ళు చక్కెరతో అయినా చేసేసుకోవచ్చు. మనకి సేమియా అనేది చక్కగా కొంచెం ఉడకాలన్నమాట. బెల్లం వేసామనుకోండి ఉడకదు, అందువల్ల ఫస్టే కొంచెం ఒక 5 నిమిషాలు ఉడకబెట్టుకుందాము. అలాగే కొంచెం ఫుడ్ కలర్ యాడ్ చేస్తున్నాను, మీరు ఇష్టం ఉంటే వేసుకోండి, ఇష్టం లేకపోతే వదిలేసేయండి. చూసారు కదా, ఈ సేమియా అయితే ఒక 80-90% వరకు ఉడికిపోయింది అనమాట. అలాగే బెల్లం కూడా ఇందులో వేసేసుకుందాము. అరకిలో సేమియాకి అరకిలో పైనే బెల్లం పడుతుందండి. షుగర్ అయినా అంతేను. కొంచెం మంటని సిమ్లో పెట్టేసుకొని ఈ బెల్లం వేసేసుకొని మొత్తం ఇలా మిక్స్ చేసేసుకోవాలి. కొంచెం ఎలాచీ పౌడర్, అలాగే కోవా అనమాట, పచ్చి కోవా, స్వీట్ కాకుండా మరి చప్పగా ఉండే కోవా అనమాట ఇది. మీ ఇష్టం అండి, ఒక 100 గ్రాములైనా వేసుకోవచ్చు. ఈ కోవా వేయటం వల్ల ఏంటంటే టేస్ట్ అయితే బాగుంటుంది. చక్కగా ఇది మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. కొంచెం సిమ్లోనే పెట్టుకొని మాడిపోకుండా అడుగు అంటకుండా సిమ్లో పెట్టేసుకొని ఇలా చక్కగా మిక్స్ చేసుకుంటూ కలుపుకోవాలన్నమాట. చాలా ఈజీ అనమాట. దమ్కే సేమియా చేయడం ఏదో కష్టం అనుకుంటారు, చాలా అంటే చాలా ఈజీగా చేసేయచ్చు. టైం కూడా ఎక్కువ పట్టదు. రుచి అయితే అసలు చెప్పలేమన్నమాట, అంత టేస్ట్ అంత బాగుంటుంది. రంజాన్కి స్పెషల్గా చేసుకునే దమ్కే సేమియా. కొంచెం సన్నటి మంట మీద దమ్ములాగా దమ్మయ్యేలాగా మనం మంటను పెట్టుకోవాలి. చూసారు కదా, మనకి ఈ బెల్లం అయితే చక్కగా కరిగిపోయింది అనమాట. నీళ్ళు అనేది లేకుండా ఇలా పొడి పొడిగా రావాలి సేమియా. అలాగే మనం ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా ఇందులో వేసుకుందాము. చూసారు కదా, చక్కగా మన దమ్కే సేమియా అయితే చక్కగా రెడీ అయిపోయింది. నేను హాఫ్ కిలో కొలతలతో మీకు ఈ సేమియా అనేది చూపించాను అనమాట. అలాగే మీరు నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.